సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోల వేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. ప్రథమావతారమైన బ్రహ్మమును నేనే మొదటి భాగము. 25/2/2000 ఉదయం 6 గంటలకు శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. నేను బ్రహ్మమును. ఈ నామము వేదోక్తమైనది. నా ప్రథమావతారము బ్రహ్మదేవుడు. నేను చేసిన ప్రథమ సృష్టి సనక సనందాదులు. వీరు బ్రహ్మమును గుర్తించిన వారు, నిజమైన బ్రాహ్మణులు. అందువలన సంసార లంపటమును నిరాకరించినారు. ఈ నలుగురే నాలుగు వేదములు. విద్ జ్ఞానే అన్న ధాత్వర్థము ప్రకారము వేదము అనగా జ్ఞానము. బ్రహ్మ శబ్దమునకును వేదము అని అర్థమున్నది. బ్రహ్మజ్ఞానమే వేదము. వేదవేత్తయే బ్రాహ్మణుడు. వేదాధ్యయనము వేద ప్లస్ అధి ప్లస్ ఐనము అనగా జ్ఞాన సంపాదనమే. గత్యర్థ ధాతువు వెర్బల్ రూట్ డినోటింగ్ యాక్షన్ అయిన ఐనము జ్ఞానార్థమున verbal roots denoting action also denote knowledge వాడబడినది. కావున కేవలము వేదమును కంఠస్థము చేసినంత మాత్రమున వేదాధ్యయనము కాదు. ఒక శాస్త్రమును కంఠస్థము చేసినంత మాత్రమున వాడు ఆ శాస్త్ర పండితుడు కాజాలడు. ఆ శాస్త్ర జ్ఞానము తెలియవలయును. అందుకే అనర్ధజ్ఞుడు పాఠకాధముడని శాస్త్రవచనము.
బ్రహ్మము, బ్రహ్మదేవుడు, బ్రాహ్మణుడు ఈ మూడు శబ్దముల విచారము బ్రహ్మజ్ఞానములో సారాంశమై ఉన్నది. బ్రహ్మమైన నేను బ్రహ్మదేవుని స్వరూపములో గురువుగా బ్రాహ్మణులకు జ్ఞాన ప్రచారము చేయుచు వేదములను నాలుగు శునక రూపములతో నా వెంట తిప్పుచున్నాను. అందువలన నేనే బ్రహ్మమును, నేనే బ్రహ్మదేవుడను, నేనే బ్రాహ్మణుడను కూడా. బ్రాహ్మణుడు బ్రహ్మజ్ఞానము లేక కేవలము స్వార్థపూరితుడైనప్పుడు తన పవిత్రతను కోల్పోయి అహంకారి అయి అపవిత్రతను పొందుచున్నాడు. కాన ఈ శునకము నిజముగా పవిత్రమైన వేద జ్ఞాన రూపము. కానీ అట్టి పవిత్రతను కర్మచేత కోల్పోయినప్పుడు అపవిత్రమైనదిగా చూడబడుచున్నది. గాయత్రి మంత్రము కేవలము ఒక ఛందస్సు యొక్క నామమే తప్ప దేవత కాదు. సవితయే దేవత, గాయత్రి ఛందః సవితా దేవత అని వేదము అన్నది కదా. ఆ అబ్రాహ్మణుడైన విశ్వామిత్రుడు ఈ గాయత్రి ఛందోధి దేవతయగు సవితను ఉపాసించి బ్రహ్మత్వమును పొంది బ్రాహ్మణుడైనాడు. సవిత అనగా సృష్టించువాడు, అనగా బ్రహ్మదేవుడే. షూంగ్ ప్రాణిప్రసవే అని ధాతువు, అనగా బ్రహ్మదేవుడగు నన్ను ఉపాసించి బ్రహ్మజ్ఞానము పొంది బ్రహ్మర్షి అయినాడు. సవిత గురువు, శిష్యుల బుద్ధులను పదును పెట్టి ప్రేరేపించువాడు. ధియో యో న ప్రచోదయాత్ అనగా ఇదే అర్థము. సూర్యుని వలె జ్ఞాన తేజస్వి అయి శిష్యుల బుద్ధి కమలములకు వికాసము కలిగించువాడే సవిత, అంధకారమును పోగొట్టువాడే గురువు అని తాత్పర్యము. నా సాక్షాత్కారమున బ్రహ్మమును గుర్తించి బ్రాహ్మణుడైన విశ్వామిత్రుడు ఆ మంత్రమునకు ఋషి అయినాడు. వేదోఖిలో ధర్మమూలం అహింస పరమో ధర్మః. బ్రాహ్మణుడు ధర్మము చేత అనగా గుణకర్మల చేత బ్రాహ్మణత్వమును పొందును. సర్వధర్మాధారము వేదము, సర్వధర్మముల సారాంశము అహింస. ఘాతం నఘాతయే ద్విపః అని అన్నారు. అపకారికి సైతము ఉపకారము చేయువాడే బ్రాహ్మణుడు. ఏ అపకారము చేయని సాధువులగు మేకలను యజ్ఞములలో వధించువాడు బ్రాహ్మణుడెట్లోగును? బ్రహ్మజ్ఞానము చేత సత్యమైన బ్రాహ్మణత్వము కలుగును. కేవల బ్రాహ్మణ వంశజన్మ మాత్రమగు నామ బ్రాహ్మణత్వములో ఏమున్నది? నేను చండాల రూపములో దర్శనమిచ్చుచున్నాను. మరలా అత్రిపుత్రునిగా నేను బ్రాహ్మణుడను. దీని అర్థమేమి? బ్రాహ్మణుడు కర్మచేత చండాలుడుగా మారును అనియే. పవిత్ర వేద పురుషుడు అనగా బ్రహ్మజ్ఞానము గల బ్రాహ్మణుడు అపవిత్ర శునకముగా మారుట సాధ్యమే, అనగా చండాలత్వమును పొందుననియే కదా. యజ్ఞముల ద్వారా మాంసాహారమును భుజించుచు సోమరసమును మద్యమును త్రాగుచున్నవాడు బ్రాహ్మణుడు కాడు. రాజులనాశ్రయించిన ఋషులు క్రమముగా ఈ దురభ్యాసము పాలైనారు. సంగము చేత గుణములు సంక్రమించును. సోమపానము అనగా మనస్సును నిగ్రహించుట. సోముడు అనగా చంద్రుడు. చంద్రుడు మనస్సును సూచించును. త్రాగుట అనగా నిగ్రహించుట. విశ్వామిత్రుడు బ్రహ్మర్షి అయినాడు, అనగా సత్య బ్రాహ్మణుడైనాడు. బ్రహ్మమును గుర్తించి బ్రహ్మమునుపాసించి బ్రహ్మత్వమును పొందుటయే సత్య బ్రాహ్మణత్వము. ఇట్టి సత్య బ్రాహ్మణత్వమును ఏ ప్రాణి అయినను పొందవచ్చును. మానవ జాతి కన్నా తక్కువ ప్రాణియగు కోతియగు హనుమంతుడు ఇట్టి సత్య బ్రాహ్మణత్వమును పొందినాడు. ఇక మానవ జాతిలో అవాంతర వర్గములగు ఇతర వర్ణముల వారు ఈ సత్య బ్రాహ్మణత్వమును పొందుటలో అభ్యంతరమేమున్నది? అన్ని ప్రాణులను భగవంతుని బిడ్డలే కదా. అహం బీజ ప్రదపిత అని గీత కదా. కావున భగవంతునికి ఎట్టి పక్షపాతము ఉండదు. అసత్య బ్రాహ్మణత్వమునే నామమాత్ర బ్రాహ్మణత్వమనియే దీనియే బ్రాహ్మణ బ్రువాహ అని శాస్త్రము చెప్పుచున్నది. అనగా వీని వంశములో సత్య బ్రాహ్మణులు వెనుక ఉన్నారు. వీడు వారి సంతానము యొక్క వంశ పరంపరలోని వాడని అర్థము. అట్టి నామమాత్ర బ్రాహ్మణత్వమును పొందుటకు ప్రయత్నించనేలా? అది వ్యర్థము, అసంభవము. ఎలననగా ఒకడు తన వంశమును వదలి మరి యొక్క వంశములోనికి ఇట్లు ప్రవేశించును. కాశ్యప గోత్రుడు కౌండిన్య గోత్రుడెట్లగును? వివాహములో కన్య యొక్క గోత్రాంతరీకరణము జరుగుచున్నది కదా అన్నచో అక్కడ అది ముఖ్యము కాదు, గౌణమే, సెకండరీ. వారు కన్యను తమ మనిషిగా గుర్తించుటకు చేయబడిన గౌణ క్రియయే. నిజముగా కన్య గోత్రాంతరీకరణము చెందినచో కాశ్యప గోత్రుడగు వరునకు గోత్రాంతరీకరణము ద్వారా కాశ్యప గోత్రమును పొందిన కన్య సోదరి కావలసి వచ్చును. అట్లు అయినచో సంతానమునకు రెండు గోత్రములు సిద్ధించును కదా అన్నచో నిజమే. సత్సాంప్రదాయమును పాటించు పుణ్యభూములగు ఉత్తర దేశముల వారు మేనమామ కూతురును కూతురుగానే, అక్క లేక చెల్లెలు కూతురును కూతురుగానే భావించుచున్నారు కదా. కావున ఇతర వర్ణముల వారు ఇట్టి నామమాత్ర బ్రాహ్మణత్వమును పొందుటకు ప్రయత్నించుట అజ్ఞానమగును. అట్టి ప్రయత్నము కేవలము ఈర్ష్యాద్వేషములలో చేయు పామర కర్మయగును.
ఈర్ష్య ద్వేషములున్నంత వరకును సత్య బ్రాహ్మణత్వము అసలు సిద్ధించదు. అట్టివారు ఏ విధముగను బ్రాహ్మణులు కాలేరు. విశ్వామిత్రుడు వశిష్ఠునిపై ఈర్ష్యతో ఉన్నంతకాలము ఏ బ్రాహ్మణత్వమును పొందలేకపోయెను. వశిష్ఠుని సంతానమును సంహరించుట చేత హింసకు పాల్పడినందున బ్రాహ్మణత్వము సిద్ధించలేదు. అహింస పరమధర్మము. పరమధర్మమునాచరించక బ్రాహ్మణుడు పరముడు శ్రేష్ఠుడు ఎట్లోగును? కొందరు యజ్ఞాధన్యత్ర అని చెప్పి యజ్ఞములో తప్ప ఎక్కడను ప్రాణిహింసను చేయరాదని చెప్పుదురు. కానీ ధర్మశాస్త్రములు మహావ్రతం దేశకాలా పరిచ్ఛిన్నం అని చెప్పుచున్నవి. అనగా ఏ దేశమునందును ఏ కాలమునందును నియమము తప్పకుండుటయే మహావ్రతము. మహావ్రతమును ఆచరింపక బ్రాహ్మణుడు మహాన్ గొప్పవాడు ఎట్లోగును? కావున యజ్ఞములందును పశువధను చేయరాదు. అచ్చట పశువు అనగా తన అజ్ఞానమే. అజ్ఞానమును వధించి జ్ఞాని కావలయును. బుద్ధుడు, మహావీర జినుల కన్నా ఉత్తముడగు బ్రాహ్మణుడు లేడు. వారు ప్రాణిహింసను సర్వకాలములందును సర్వదేశములందును నిషేధించిరి. కాశీక్షేత్రము శివరాత్రి అను దేశకాల భ్రమలను జ్ఞాని త్యజించవలయును. కాశీ అనగా కాసతే ఇతి కాశీ అనగా ప్రకాశించునది కాశీ అని అర్థము. ఎచ్చట సత్సంగము ద్వారా జ్ఞానము ప్రకాశించునో ఆ ప్రదేశము కాశీ అగును. శివరాత్రి అనగా మంగళకరమగు రాత్రి. ఏ రాత్రి యందు సత్సంగము చేయుచు భగవదాకర్షితులై అప్రయత్నముగా నిద్ర రాకుండా జాగరణము జరుగునో అదే మంగళకరమగు సత్సంగము జరిపిన శివరాత్రి. పగలు ఆహార సంపాదనము కొరకు వృత్తిలో ప్రాణులు నిమగ్నులగుదురు. కావున రాత్రి విశ్రాంతిగా నుండును. కావున రాత్రికాలము చెప్పబడినది. కావున కాశీ ఏ ప్రదేశమైనను కావచ్చును. శివరాత్రి ఏ రాత్రి అయినను కావచ్చును. కోరికలు లేక భగవత్ ప్రేమతో ప్రతిఫలము నాశింపక చేయు ఆరాధనము జరుగు ప్రదేశమే కాశీ. అట్టి ఆరాధనము జరుగుచున్న రాత్రియే శివమగు శివరాత్రి అని జ్ఞానులు తెలియచున్నారు. కావున మాంసమును ముట్టినవాడు బ్రాహ్మణుడు కానేరడు. అయితే పూర్వజన్మమున పశువును చంపువాడు పశువుగను, ఈ పశువు పశువును చంపువాడుగను బచ్చగా ఉండిరి. కావున ఈ జన్మమున చంపినవాడు పశువుగను పశువు చంపుతున్న వాడుగను పుట్టియున్నారు. కావున పశుహింస పాపము కాదని వాదించుట అవివేకము. అది నిజమే అనుకొందము. అట్టి పశువును నీవేల చంపవలయును? భగవంతుడే చంపును. నీవు ఒకడిని కొట్టినావనుకొనుము. రాజు విచారించి నీకు 100 కొరడా దెబ్బలను విధించినాడు. ఆ కొరడా దెబ్బలను నీవు కొట్టిన వాని చేతనే కొట్టించవలైనా? అవసరము లేదు. కొరడా దెబ్బలను కొట్టువాడు ఒకడున్నాడు. వాడు కొట్టినచో ఇంకా బలముగా కొట్టును. కావున సర్వ పాపములను శిక్షించుటకు కాలభైరవుడున్నాడు. సర్వపాపాల భైరవుడు అను సామెతకు అర్థమిదే. కావున ఇట్టి అజ్ఞానజనితమైన అతి తెలివితేటలతో వాదించి పాపములను చేసినచో శిక్ష తప్పదు. బ్రాహ్మణ వర్ణములో స్త్రీలున్నారు. వారు గాయత్రీ మంత్రమును జపించరు. వారికి యజ్ఞోపవేతము లేదు. గాయత్రీ మంత్రోపదేశము యజ్ఞోపవేతము లేని వారు బ్రాహ్మణులు కారు అన్నచో బ్రాహ్మణ స్త్రీలు బ్రాహ్మణులు కాకుండా పోవలసి వచ్చును. అట్టి బ్రాహ్మణ స్త్రీలు బ్రాహ్మణులు కాని ఎడల వారు వండు అన్నము ఎట్లు నివేదించి బ్రాహ్మణులు భుజించుచున్నారు? అట్టి వారికి జన్మించిన సంతానము బ్రాహ్మణులు ఎట్లోగుదురు? బ్రాహ్మణ స్త్రీలకు వేదాధ్యయనమునందు అధికారము లేదు. కావున 3 పోగులు గల యజ్ఞోపవీతార్థము ఏమిటి? వివాహములో మరి యొక్క 3 పోగులు ఎందుకు వేసుకొనుచున్నారు? కొన్ని దేశములలో మరి యొక్క 3 పోగులు ఎందుకు? గాయత్రి అనగా ఏమి? మంత్రము అనగా ఏమి? జపము అనగా ఏమి? ఈ ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొన్నచో భ్రాంతి అంతయును విడిపోవును. జ్ఞాన సూర్యకాంతి చేత అజ్ఞానాంధకారము పటాపంచలగును. బ్రాహ్మణ స్త్రీ ప్రతి మాసమునందును రజస్వల అగుచున్నప్పుడు ప్రథమేహని చండాలి పంచమేహని సుస్నాత విప్రత్వం సా గమిష్యతి అని చెప్పుచున్నారు. అనగా స్త్రీ మొదటి దినము చండాల వర్ణమును పొంది తిరిగి 5వ రోజు స్నానము చేత బ్రాహ్మణి యగుచున్నది అను ధర్మశాస్త్రములో అర్థమేమి? 5వ రోజు బ్రాహ్మణ స్త్రీ యజ్ఞోపవేతమును ధరించుటలేదు కదా, మరి బ్రాహ్మణి ఎట్లు అయినది? బ్రాహ్మణిగా బ్రాహ్మణత్వమును పొందినచో వేదాధ్యయనమునందు నిషేధమేలా?
సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.